Hello hi అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే మాత్రం చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Illu Harivillu healthy lifestyle అండి. బంగారం ఆకాశాన్ని అంటేస్తుందని మనందరం చాలా భయపడిపోతున్నాం కదా. ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో, ఎక్కడ పెట్టుబడి పెట్టాలో అర్థం కావట్లేదు. మన పెద్దవాళ్ళు చాలా మంది చెప్తూ ఉంటారు, భూమి పైన పెట్టండి, బంగారం మీద పెట్టండి, ఎప్పటికైనా సరే మీకు శ్రీరామ రక్షలా ఉంటుంది అంటారు కదా. అలాంటి యొక్క మనల్ని కాపాడే బంగారం మీద పెట్టుబడి పెట్టే వాళ్ళని ఈ రోజున ఈ వీడియో మీ అందరికి ఉపయోగపడుతుందండి. చాలా బెస్ట్ ఇన్ఫర్మేషన్తో మీ అందరు తెలియని విషయాలతో ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మోస్ట్లీ లేడీస్ కండి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక నేను గుంటూరులో ఉన్న బ్రాడీపేట్ ఫోర్త్ లైన్లో ఉన్న సంభవ్ జ్యువెలర్స్కి వచ్చేసానండి. ఇక్కడ వీళ్ళ మేకింగ్ ఛార్జెస్ అయినా, వీళ్ళ హాస్పిటాలిటీ అయినా, వీళ్ళ రిసీవింగ్ అయినా, లేకపోతే వీళ్ళు తయారు చేసే ఆర్నమెంట్స్ అయినా సరే మా పెద్దవాళ్ళు కొన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ తీసుకుంటున్నాము. అందుకని నాకు నచ్చి మీ అందరికి కూడా యూజ్ అవుతుంది అన్నట్లుగా ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇక మనం వెళ్ళిపోదాం వీడియోలోకి. సార్ నమస్తే సార్, welcome to Illu Harivillu.
నమస్తే మ్యామ్.
So sir ఏం లేదు సార్, మనకు తెలిసిన విషయాలే చాలా మంది సబ్స్క్రైబర్స్కి అండ్ మా ఫాలోవర్స్కి తెలియని విషయాలు మీ దగ్గర నుంచి తీసుకుందాం అనుకుంటున్నాను.
హండ్రెడ్ పర్సెంట్ చెప్తాం మ్యామ్. మీకు ఎలా కావాలంటే డౌట్స్ అడగండి, ఏదైనా చెప్తాం మీకు.
Okay, thank you sir. మన సూపర్ కలెక్షన్ మన దాంట్లో ట్రెండ్ని సెట్ చేస్తూ లేడీస్ యొక్క మనసుల్ని దోచుకుంటూ మన సంభవ్ జ్యువెలర్స్ అనేది ఫస్ట్ ప్లేస్ లో ఉంది. అలానే ఈ రోజున కొంతమంది డౌట్స్ ని క్లియర్ చేస్తాను. అలానే ట్రెండ్ ఏమవుతుందో, ప్లస్ ఇక్కడ వీళ్ళ దగ్గర ఐటమ్స్ ఏమేమి స్పెషలైజ్డ్ గా ఉన్నాయో, కస్టమైజ్డ్ గా ఏమేమి దొరుకుతున్నాయో కూడా అవన్నీ చెప్తాను. సో సార్ మన దగ్గర అసలు ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి?
మన దగ్గర గోల్డ్ ఐటమ్స్లో నక్షి, నెల్లూరు, హైదరాబాద్, సిల్వర్లో లైట్ వెయిట్, మనకి కాస్టింగ్ రింగ్స్ ఉంటాయి, అన్నీ మన దగ్గర దొరుకుతాయండి. డైమండ్స్ దొరుకుతాయి మీకు. సిల్వర్, గోల్డ్, డైమండ్స్ ఏ కావాలంటే మన దగ్గర అన్నీ ఉంటాయి మీకు. Just one stop solution అండి.
okay,
త్రీ ఐటమ్స్కి మీకు వన్ స్టాప్ సొల్యూషన్ మీకు.
అవునా? లైట్ వెయిట్ లో ఇప్పుడు గోల్డ్ లో లైట్ వెయిట్ లో జ్యువెలరీ అనేది చాలా కష్ట చాలా కష్టంగా అనిపిస్తుంది. కానీ మీ దగ్గర నల్ల పూసలు లైట్ వెయిట్ లో ఎన్ని గ్రామ్స్ స్టార్ట్ అవుతుంది?
స్టార్టింగ్ మన దగ్గర త్రీ గ్రామ్స్లో ఉన్నాయండి నల్ల పూసలు, జస్ట్ త్రీ గ్రామ్స్.
ఓ సూపర్, అసలుకి
అండ్ మీకు డెలికేట్ అయినా కానీ లైక్ ఎరగటం కానీ అలాంటి ఏం ఉండదు.
హ్యాండ్ మేడ్.
కంప్లీట్లీ హ్యాండ్ మేడ్ అండి.
వావ్ సూపర్ అండి. త్రీ గ్రామ్స్ లో నల్ల పూసలు అనేవి చాలా చాలా బాగున్నాయి.
స్టార్టింగ్ త్రీ గ్రామ్స్ అండి. జస్ట్ ఫర్ ఆఫీస్ పర్పస్ కానీ అలాంటివి చాలా బాగుంటాయి మీకు.
త్రీ గ్రామ్స్ లో నల్ల పూసలు వచ్చేస్తున్నాయండి. ఇంకెందుకు లేట్ చేస్తున్నారు, వచ్చేసాయండి. అలానే సిల్వర్ లో మనకి ఎక్స్చేంజ్ ఆఫర్స్ ఏమైనా ఉన్నాయా? అంటే మా దగ్గర ఉన్న పాత వెండిని తెస్తే మీరేం కొత్త వెండిని అట్లా ఇవ్వడం?
హండ్రెడ్ పర్సెంట్ మీరు ఏదైనా తండ్రి మీది మాది ఒకటే రేట్ అండి సిల్వర్లో.
అవునా?
మీరు ఓల్డ్ సిల్వర్ తీసుకొని రండి, న్యూ సిల్వర్ సేమ్ రేట్ అండి మీకు.
ఓకే ఓకే సార్, ఇప్పుడు నేను ఇందాక ఒక వీడియో చూశాను, ఒక దాంట్లో చూశాను, ఇది వేరే వాళ్ళు తీసుకెళ్తుంటే వాళ్ళని ఆపి మరీ ఉంచాను. ఒక్కసారి ఇది జూమ్ చేయండి, ఒక్కసారి ఇది చూడండి, ఎంత బాగుందంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వచ్చి నుంచున్నాడా ఇక్కడ అనిపించేలా ఉంది.
దీంట్లో స్పెషాలిటీ చూడండి మేడం, అసలు క్లారిటీగా.
సార్ ఇది కస్
And this is locket cum విగ్రహం అండి. అంటే మనం అలా కింద కూడా పెట్టుకోవచ్చు, విగ్రహం కూడా యూజ్ చేసుకోవచ్చు. లాకెట్ అంటే మధ్యలో స్టోన్ మీద లక్ష్మీదేవి డీటెయిలింగ్ చూడండి అండి, స్టోన్లో మీద వర్క్ అంటే అండ్ క్లారిటీ చూడండి, వెంకటేశ్వర స్వామి క్లారిటీగా and detailing everything is perfect అండి. అసలు మన వర్కర్స్ అండి డిజైనింగ్ మీద చాలా టైం స్పెండ్ చేసి చేస్తారండి everything. And only for customer satisfaction కోసం మనం అంతా కష్టపడుతున్నాం అండి.
అవునా? సో మాకు ఇప్పుడు మీకు మాకు ఏదైనా ఒక ఐటమ్ మేము మోడల్ ఇచ్చాము, దాంట్లో మేము సాటిస్ఫై అవ్వకుండా మేము తీసుకోగల తీసుకోలేము కదా, కానీ మరి మీరు అలా ఇచ్చేస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ మీకు అసలు ఫస్ట్ క్యూసీ టీమ్ ఉందండి మా దగ్గర. ఫస్ట్ ఐటమ్స్ మీరు ఇచ్చిన వాడు అన్ని చెక్ చేస్తారు, అన్ని పర్ఫెక్ట్గానే మీ దగ్గర వస్తాయి. లేకపోతే మీ దగ్గర అసలు ఐటమ్స్ రావు.
ఓకే okay
First hundred percent satisfy అయితేనే మీరు తీసుకోండి ఫస్ట్ ఐటమ్స్ కూడా.
ఓకే. ఇప్పుడు ఏదైనా రిపేర్స్ ఉన్నాయి మా దగ్గర?
మీరు ఎప్పుడైనా తీసుకోండి మేము రిపేర్స్ అండ్ ఆల్ అసలు ఫ్రీ. ఎప్పుడైనా మీకు twenty four into seven service అండి మీకు హండ్రెడ్ పర్సెంట్ అండి. Two hundred members workers ఉన్నారండి మన దగ్గర.
Okay, two hundred members plus workers అనేది మన సంభవ్ జ్యువెలర్స్ వరకు ఉన్నారండి. సో ఎవరైనా సరే మీకు ఏమైనా గోల్డ్ ఆర్నమెంట్స్ ఏమైనా రిపేర్ ఉన్నా, మీరైనా కస్టమైజేషన్ చేయించుకోవాలనుకున్నా, లేకపోతే రీమోడల్ చేయించుకోవాలనుకున్నా కూడా వీళ్ళు ఎప్పుడు కూడా అవైలబుల్గా ఉంటారు. అలానే ఇలా వాళ్ళు సాటిస్ఫై అయితేనే ఇలా ఇస్తారనమాట. ఇది five fifth number of locket అంట ఈ మంత్లో. చూడండి ఎంత బాగుందో. నేను ఇది డీటెయిల్గా మీకు తర్వాత నేను చూపిస్తాను. నాకైతే మాత్రం చాలా చాలా బాగా నచ్చింది. ఆ నవ్వడం కానీ, ఆ గ్రీన్ స్టోన్లో లక్ష్మీదేవిని అలా అలంకరించడం కానీ నాకు చాలా బాగా నచ్చింది. అయితే సార్ ఇప్పుడు ఒకేసారి మేము ఇన్వెస్ట్మెంట్ పెట్టలేము పెట్టలేము లేడీస్ కొంచెం దాచుకునే అలవాటు ఉంది.
హండ్రెడ్ పర్సెంట్
సో స్కీమ్స్ ఏమైనా అవైలబుల్గా ఉన్నాయా?
స్కీమ్స్ ఉన్నాయండి మన దగ్గర. లెవెన్ మంత్స్ స్కీమ్ రెగ్యులర్, మీరు after eleven months every month మీరు పే చేసుకోవచ్చు. And starting month is the first initial amount and అదే కంటిన్యూ అయింది. లెవెన్ మంత్స్ స్కీమ్ అండి మన దగ్గర. సో లెవెన్ మంత్స్ అయిపోయినాక మీకు వేస్టేజ్ అండ్ మేకింగ్ చార్జ్ ఏం ఉండదండి.
ఓకే
అండ్ ఇప్పుడు is the best period అండి. అంటే గోల్డ్ రైజింగ్ ప్రైజెస్లో అంటే ఒకేసారి మనం డబ్బులు పెట్టకుండా ఎవ్రీ మంత్ ఇన్స్టాల్మెంట్ లాగా సేవింగ్స్ కూడా అయిపోతాయి, ప్లస్ ఇన్స్టాల్మెంట్ కూడా అయిపోతాయి, సేవింగ్స్ కూడా అయిపోతాయి. Plus so S I P like S I P mutual fund ఎలా అంటారు, for gold is scheme is the best అండి.
Okay. ఓకే. కానీ ఈ రోజున రేటుకి మేము ఇది కట్టాం సార్, కానీ ఆ రోజు ఇప్పుడు ఎనిమిది వేల రెండు వందలు ఉంది అనుకుందాం ఫర్ సపోజ్. ఆ రోజు ఎనిమిది వేల ఐదు వందలు ఉంటే
సో మీకు ఎవ్రీ మంత్ మీరు ఇవాళ పేమెంట్ చేస్తారు మ్యామ్, ఈ ఇవాళ రేట్కి మీకు గోల్డ్ లాక్ చేసేస్తాను. సపోజ్ ఎయిట్ థౌసండ్ చెప్పారు, మీరు ఎయిట్ థౌసండ్ కట్టారు ఎగ్జాంపుల్. సో వన్ గ్రామ్ వచ్చేసింది.
అవును.
నెక్స్ట్ మంత్ మీరు నైన్ థౌసండ్ రేట్ ఉంది, so zero point nine grams వచ్చింది. సో ఎవ్రీ మంత్ మీరు ఏ కడతారు అమౌంట్ ఆ రోజు ఆ రోజు రేట్కి మీకు లాక్ చేస్తాం గోల్డ్ అనేది.
ఓకే
So after eleven months suppose మీకు టెన్ గ్రామ్స్ వచ్చింది, సో టెన్ గ్రామ్స్ వరకు మీకు జీరో మేకింగ్ జీరో వేస్టేజ్.
Okay. ఓ super అండి. స్కీమ్స్ కట్టిన వాళ్ళకి తరుగు మజూరీ లేకుండా మన సంభవ్ జ్యువెలర్స్ వాళ్ళు ఐటమ్స్ అనేది ఇచ్చేస్తున్నారు. ఇంకా అస్సలు లేట్ చేయకుండా లేడీస్ వచ్చేసేయండి మన సంభవ్ జ్యువెలర్స్ కి. అయితే సార్ ఇప్పుడు మన దగ్గర హారాలు అనగానే చూడండి ఒక్కసారి ఈ హారాలు, ఈ హారాలు అనగా ఇంతంత హెవీగా చేయించుకోలేరు, లైట్ వెయిట్ లో సింపుల్గా, క్లాసీగా, ట్రెండీగా పార్టీ వేర్ కలెక్షన్ ఏమైనా ఉందా?
ఇటాలియన్ స్టైల్లో లాకెట్ చూడండి, విక్టోరియన్ స్టైల్లో ఇటాలియన్ చైన్లో లాకెట్, కంప్లీట్ డిఫరెంట్ పీస్, అసలు ప్రీమియం పీస్ అండి, ఎక్సలెంట్ పీస్, డిజైనర్ పీస్ అండి.
సూపర్ అండి అసలుకి,
ఒకసారి జస్ట్ మీరు ట్రై చేస్తే కానీ మీకు అర్థం కాదు లుక్.
అస్సలకి ఎంత బాగుందండి. ఇందాక నేను షాపింగ్ చేసి, I mean shoot చేసుకునేటప్పుడు ఒకళ్ళు ఆల్రెడీ కొనేసారండి. ఇది సెకండ్ పీస్ అనమాట. ఎంత బాగుంది తెలుసా, పెట్టుకుంటే ఫంక్షన్లో అన్ని కళ్ళు మన మీదే ఉంటాయి. నిజంగా చెప్తున్నా, చాలా చాలా బాగుంది. ఇది ఎన్ని గ్రామ్స్లో వస్తుంది సార్?
This is chain అనేది థర్టీన్ గ్రామ్స్ అండి, లాకెట్ అనేది ఫైవ్ గ్రామ్స్ అండి. టోటల్ ఎయిటీన్ గ్రామ్స్లో మీకు కంప్లీట్లీ డిఫరెంట్ సెట్ అండి, party wear set completely.
okay, Super అండి, సూపర్ అండి. అసలు ఎంత బాగుందో చూడండి ఒకసారి. Next sir, next item.
ఇప్పుడు చూడండి మేడం, ఇది డిఫరెంట్గా ఉంది, completely real emerald stones so with moissanites and pink beads.
Okay,
చూడండి అసలు డిఫరెంట్ ఫ్యాన్సీ స్టోన్స్ అండి, complete different collection,
wow, super. ఇది కూడా అసలుకి చాలా చాలా బాగుంది. ఇది కూడా చాలా చాలా ట్రెండింగ్గా ఉంది. ఏమి స్టోన్స్ సార్ ఇవి?
కంప్లీట్లీ ఎమరాల్డ్ అండి, Real emerald stones.
Emerald. Premium designs, best క్వాలిటీతో రీజనబుల్ ప్రైస్లో మనం పెట్టిన ఒక్క రూపాయికి వంద రూపాయలు వసూలు చేసేంత గోల్డ్ స్కీమ్స్తో ఇక్కడ సంభవ్ జ్యువెలర్స్ వాళ్ళు రెడీగా ఉన్నారు మనకి ఇవ్వడానికి. బాబాయ్ మామూలుగా లేవండి కలెక్షన్ అయితే కనుక. ఇది సార్
ఇది చూడండి మ్యామ్, డైమండ్స్లో same, this is completely diamond set అండి.
diamonds.
లైట్ వెయిట్లో మీకు డైమండ్స్ నెక్లెస్ అవైలబుల్గా ఉందండి మన దగ్గర.
ఎవరైతే
కంప్లీట్గా ఫ్యాన్సీ, కంప్లీట్ ఫ్యాన్సీ టేస్ట్ అండి మన దగ్గర.
ఎవరైతే వాళ్ళ ఇంట్లో లేడీస్ అయినా వాళ్ళ పుట్టిన పిల్లలైనా సరే డైమండ్స్గా భావించి ఒక డైమండ్ గిఫ్ట్గా ఇవ్వాలి అనుకుంటే సింపుల్గా చాలా చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్లో చాలా ఎలిగెంట్గా ఉంది మోడల్ అయితే మాత్రం సూపర్గా ఉంది. ఏమంటారు?
Super ma'am.
నిజంగా ప్రిన్స్కి ఒక మీ ప్రిన్సెస్కి ఇది కనుక వేశారంటే ఇంకా ఫిదా అండి. ఇది ఎమరాల్డ్తో డైమండ్స్.
Yes ma'am.
ఇది సార్
చూడండి మ్యామ్, ఇది నక్షి జలేబీ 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 అనే యూట్యూబ్లో అసలు మామూలుగా చేయలేదు. ఇది కూడా జలేబీ మీకోసం, jalebi with lab grown stones and Lakshmidevi detailing with.
Okay super. అసలు ఇది కూడా చాలా బాగుంది. ఇది వేసు ఇది ఎంత ఎన్ని గ్రామ్స్లో వచ్చేస్తుంది సార్ ఇది?
ఫార్టీ గ్రామ్స్ అండి.
చూడండి, ఇంకా లుక్ అంతా మన మీదే ఉంటుందా లేదంటారా? మనమే అవ్వాలి ఫంక్షన్ మధ్యలో. నెక్స్ట్ సార్.
మనకి రుద్రాక్షమాలో ఒకప్పుడు మొత్తం ఇలా చేసేసేవాళ్ళండి.
అవునండి, నేను ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఇదే చూస్తున్నాను.
నేనైతే ట్వంటీ ఇయర్స్ నుంచి చూస్తున్నానండి.
ఓకే
ఇప్పుడు మన దగ్గర రుద్రాక్ష ఫ్యాన్సీలో వచ్చేదండి మనకి. రోజ్ గోల్డ్లో ఇటాలియన్ ఫ్యాన్సీ, ఎల్లో గోల్డ్లో కూడా చేయొచ్చు, బట్ కంప్లీట్లీ ఫ్యాన్సీ అండి మన దగ్గర.
ఓకే, మనం ఎప్పుడు చూసే మోడల్ ఇదనమాట, రుద్రాక్షల మోడల్. ప్రీమియం క్వాలిటీ రుద్రాక్షలు తీసుకొని ఇటాలియన్ రోజ్ గోల్డ్తో వీళ్ళు డిజైన్ చేయించారు ఒక కస్టమర్కి అయితే కనుక. అలానే మన గోల్డ్లో కూడా చేయిస్తారు.
ట్వంటీ టూ క్యారెట్స్ ఎల్లో గోల్డ్లో కూడా చేయొచ్చు అండి. జస్ట్ డిజైనింగ్ అండి, కంప్లీట్ డిఫరెంట్ డిజైన్ అండి.
ఓకే
రుద్రాక్ష అసలు మనం అనుకోలేదు ఇలాంటి డిజైన్ కూడా మనం చేసుకోవచ్చు రుద్రాక్ష, రెగ్యులర్ రుద్రాక్షతో.
సూపర్ అండి, చాలా బాగుంది డిజైన్ అయితే మాత్రం. కస్టమైజేషన్ ప్రకారం చేశారంటే ఒక కస్టమర్ కస్టమైజ్ చేసుకున్నారు. నాకైతే మాత్రం ఇది చాలా బాగా నచ్చింది, చాలా ట్రెండీగా న్యూగా అనిపించింది. ఓకే సార్, ఆ తర్వాత సార్
మనకి చూడండి మ్యామ్, ఇటాలియన్ కడ లేడీస్కి లైక్ లైట్ వెయిట్లో జస్ట్ ఫోర్ గ్రామ్స్లో కడ అండి.
వావ్
గిఫ్టింగ్ పర్పస్ ఎవరికైనా మీకు గిఫ్టింగ్ ఎలా ఇవ్వచ్చు.
వావ్, సూపర్ అండి. అసలు ఇది four grams, just four grams లో మనకి కడా అది వచ్చేస్తుంది అనమాట. త్రీ గ్రామ్స్ సార్, మీరు ఫోర్ గ్రామ్స్ చెప్పారు ఇంకా
అంటే త్రీ పాయింట్ ఎయిట్ ఉంది, to be frank to be precisely three point eight grams అండి.
sir. నిజంగా సార్ ఇంకా టూ మిల్లీగ్రామ్స్ ఎక్కువ చెప్పారు. సో త్రీ పాయింట్ ఎయిట్లోనే వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుంది తెలుసా, లైట్ వెయిట్ కడ. ఎవరైనా ప్రజెంట్ చేయాలి గిఫ్ట్గా అనుకుంటే కనుక this is the best option అంటాను. ఆ తర్వాత సార్
ఇది కూడా సేమ్ ఇటాలియన్ కడ అండి, ఓపెన్ అబుల్ అలా వేసుకోవచ్చు అండి. And this is also in three grams only.
okay super, okay super sir. ఇది మ్యాగ్నెటిక్ వాచ్ అన్నారు కదా, Stretchable.
This is stretchable అండి, stretchable gents bracelet Balaji in just two grams అండి. మీరు గిఫ్టింగ్ అయినా two grams, only two grams అండి.
wow వావ్ సూపర్, అసలు
స్ట్రెచబుల్ అండి, అంటే ఇంకా మీకు సైజ్తో పని ఉండదు, ఎవరికైనా స్ట్రెచబుల్ అండి, ఫ్రీ సైజ్ అండి ఇది.
సూపర్ అండి. జెంట్స్కి, లేడీస్ ఇది మీ హస్బెండ్స్కైనా మీ ఫ్రెండ్స్కైనా ఎవరికైనా గిఫ్ట్ చేయాలి అనుకుంటే తప్పకుండా మన బడ్జెట్లో టూ గ్రామ్స్లోనే జెంట్స్కి బ్రేస్లెట్ అనేది వచ్చేస్తుంది sir. Bracelet watch watch ఏదైనా టూ గ్రామ్స్లో బాలాజీ దాంతో వచ్చేస్తుంది.
Yes, bracelet cum watch ఏదైనా మీరు చెప్పుకోవచ్చు అండి. ఇది
సో ఇక్కడ మనం లాకెట్ మన విష్ ప్రకారం కస్టమైజ్ చేసుకోవచ్చు.
ఏదైనా మీరు ఓం పెట్టుకోవచ్చు, మీ నేమ్ కూడా పెట్టుకోవచ్చు, ఎనీథింగ్ your wish అండి.
ఓకే, కస్టమైజేషన్ ప్రకారం మన లాకెట్స్ అనేవి ఉంటాయి.
కంప్లీట్లీ కస్టమైజేషన్.
సో ఇది చాలా బాగుంది. సో సార్ సరే ఇదంతా మనం చెప్పుకున్నాం మన దగ్గర దొరికే ఐటమ్స్ ఏంటనేది. సార్ ఇది నేను చాలా ఇందాక కూడా ఇద్దరు తీసుకెళ్లారు, ఇది నేను ఉంచాను మీకు మా మా వ్యూవర్స్ చూపించడానికి, కానీ వేరే వాళ్ళు డెలివరీకి ఇచ్చేస్తున్నారంటే కాదు కాదు మన సబ్స్క్రైబర్స్ చూపించాలి ఇది అన్నట్లుగా. సార్ ఇప్పుడు మన పెద్దవాళ్ళు ఒక దెబ్బకు రెండు పిట్టలు కొట్టుకురా అంటారు. సో టూ ఇన్ వన్లో నాకు ఏదైనా మంచిగా కావాలి అన్నప్పుడు మీరేం చూపిస్తారు టూ ఇన్ వన్లో? కానీ నా బడ్జెట్ ఒకటే సార్.
నేను ఫైవ్ ఇన్ ఫైవ్ ఇన్ వస్తే మీకు ప్రాబ్లమా? ఫైవ్ ఇన్ వన్ వస్తే మీకు ప్రాబ్లమా?
My God,
ఇది ఫైవ్ ఇన్ one అండి. మీకు హారం, నెక్లెస్, వడ్డానం, జడ and locket, five in one అండి.
super అండి, super.
Five in one
Wow wow
in just hundred grams అండి. వన్ necklace, one హారం you can wear in the five occasions.
wow wow super అండి, సూపర్ సూపర్ సూపర్. బా ఇదండి అసలైన ట్రెండ్ అంటే. మనం పెట్టే రూపాయికి వంద రూపాయలు వసూలు చేయమని ఇందాక నుంచి అడుగుతున్నాను కదా, ఇదిగోండి ఇది హారం.
మీకు ఫైవ్ హండ్రెడ్ వసూలైందండి ఇది.
ఇది హారం అండి, కంప్లీట్గా పెద్ద హారం. మనం షార్ట్గా వేసుకుంటే ఇదిగోండి నెక్లెస్, అండ్ ఇలా వేసేసుకుంటే వడ్డాణం. తర్వాత ఇక్కడ చూడండి ఈ లింక్స్ కనుక ఓపెన్ చేస్తే మనం వేరే నెక్లెస్ ఏదైనా మనం లాకెట్ లాగా యూజ్ చేయొచ్చు. అలానే ఇది కనుక మనం హుక్ తీసేసుకుంటే జడలాగా కూడా వీళ్ళు వేయచ్చు అని చెప్తున్నారు. సో నిజంగా చాలా చాలా బాగుంది, ప్రీమియం క్వాలిటీతో ఉందన్నమాట. అండ్ వీళ్ళ దగ్గర ప్రీమియం డిజైన్స్ కూడా ఉన్నాయండి. అండ్ నేను వేసుకున్న నెక్లెస్ కూడా ఇదే అనమాట, ప్రీమియం డిజైన్స్ తో ఉంది చూడండి.
కస్టమైజ్డ్ అనమాట. ఇదైతే కనుక చాలా చాలా బాగుంది, నాకైతే నచ్చింది అనమాట. సో సార్ ఇంకా మన దగ్గర డైమండ్స్లో మీరు ఎంతవరకు మాకు తరుగు మజూరి ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాయి? స్టడ్స్ అయినా ఇయర్ రింగ్స్ అయినా, బ్లాక్ బీడ్స్తో కూడా మనం ఇందాక చూసాము, బ్లాక్ డైమండ్స్, బ్లూ డైమండ్స్, ఇవన్నీ డైమండ్స్ కలెక్షన్లో నాకు కావాలి. ప్లస్ అది కాక నల్ల పూసల్లో మాకు డైమండ్స్ కావాలి.
నల్ల పూసలు మీకు బ్లాక్ డైమండ్స్ అండి. Regular black diamonds, evergreen premium quality black diamonds మన దగ్గర ఉంటాయండి. And this is blue diamonds అండి.
wow,
మేబీ మీరు వినలేదు, విన్నరు, ఓన్లీ మా దగ్గర ఉందండి.
అవును,
బ్లూ డైమండ్స్ అనేది ఓన్లీ మా దగ్గరే ఉంది మీకు.
ఓ my God, చూసారండి black diamonds and blue diamonds లో లేడీస్ కోసం నల్ల పూసలు తయారు చేశారు. చాలా చాలా బాగున్నాయి. కలెక్షన్ అయితే మాత్రం సూపర్గా ఉంది. ప్రీమియం క్వాలిటీ యూజ్ చేస్తున్నారంట. సో డైమండ్స్లో సార్ చాలా మంది భయపడతారు, ఐటమ్ ఇది ఇక్కడ దొరుకుతుందా లేదా, ఈ మోడల్ ఇక్కడ ఉంటుందా లేదా అని. మరి చెప్పండి.
మన దగ్గర డైమండ్స్లో కూడా అన్నీ ఉంటాయి madam. V V S E F with certificate, I G I సర్టిఫికేట్తో మీకు డైమండ్స్ ఐటమ్ లభించ అంటే మీరు తీసుకోవచ్చు.
ఓకే,
ఈ ఇది కూడా డైమండ్ నెక్లెస్ అండి, ప్రీమియం డైమండ్ నెక్లెస్ అండి. షేప్ చూడండి, కంప్లీట్లీ డిఫరెంట్ ఫ్యాన్సీ. అలా ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్లో మీకు డైమండ్ నెక్లెస్ వచ్చేసిందండి మీకు ఓన్లీ ఫైవ్ ల్యాక్స్.
నాకు సరే ఈ మోడల్ నచ్చలేదు, నేను ఏదైనా డిజైన్ చేయించుకో, మా అమ్మమ్మ వాళ్ళ మోడల్ నచ్చింది, సింపుల్గా కావాలి అనుకుంటా డైమండ్స్, మరి మీరు కస్టమైజేషన్ ప్రకారం చేయించిస్తారా?
Okay, హండ్రెడ్ పర్సెంట్ అండి. అసలు మీకు ప్రాబ్లం ఏమి ఉండదు. ఎగ్జాక్ట్లీ మీరు ఫోటో యాజ్ ఫోటో ఎలా చూసుకుంటారు, రియల్లో ఇంటూ టెన్ టైమ్స్ మీకు బాగా వచ్చిందండి విత్ ఫినిషింగ్.
సూపర్ అండి, అసలు నిజంగా చాలా చాలా బాగుంది డైమండ్స్ కలెక్షన్ అయితే కనుక. ఇది కస్టమైజేషన్ నెక్లెస్ అంట, నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. అలానే మీలో కూడా ఎవరైనా సరే డైమండ్స్ది ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే, మరి అంత పెట్టుబడి పెట్టేటప్పుడు మనకు నచ్చిన మోడల్ తీసుకోవాలి కదా, సో వీళ్ళు చెప్తే దాని తగ్గట్టు కస్టమైజ్ చేయిస్తారు. సార్ ఇంకా ఈ హారాలు ఇవన్నీ లైట్ వెయిట్ అని చెప్పారు కదా, సో ఇవి లైట్ వెయిట్.
మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి హారం వెయిట్?
ఈ హారం వెయిట్ ఆల్మోస్ట్ సిక్స్టీ గ్రామ్స్,
థర్టీ గ్రామ్స్లో అండి ఇది హారం.
సిక్స్ జీరో నేను చెప్పింది.
త్రీ జీరో అండి నేను చెప్తుంది.
Oh my god,
thirty గ్రామ్స్లో అంత లైట్ వెయిట్లో మీకు హారం అండి. గ్రామ్స్
oh my god,
thirty గ్రామ్స్లో అంత బ్యూటిఫుల్గా క్రాఫ్టెడ్ చేసామండి. లైట్ వెయిట్లో హారం అండి.
సూపర్ ఉందండి, నిజంగా చెప్తున్నా, చాలా చాలా బాగుంది. థర్టీ గ్రామ్స్లో చూడండి, ఇంక ఇంతకు మించి ఏం కావాలి బ్రైడల్స్కి, తక్కువ డబ్బులతో ఎక్కువ రాబడి అనమాట. ఇదైతే కనుక చాలా బాగా నచ్చింది సార్. ఇవన్నీ కూడా చాలా బాగుంది కలెక్షన్ అయితే కనుక. ఇవన్నీ లైట్ వెయిట్ హారాలు,
లైట్ వెయిట్ అండి, అన్ని light weight, light weight budget friendly హారం అండి మీకు అన్ని.
బడ్జెట్ ఫ్రెండ్లీ హారాలు, లైట్ వెయిట్ తోనే నెక్లెస్లు కూడా ఉన్నాయండి. అలానే మన
ఇది డైమండ్ చైన్ విత్ లాకెట్ అండి, ప్లస్ రింగ్ కమ్ లాకెట్ అండి. ఇది మనం డిటాచబుల్ చేసుకోవచ్చు, రింగ్ లాగా వేసుకోవచ్చు అండి. ఇది ఈ కంప్లీట్లీ డైమండ్స్ అండి, డిఫరెంట్ పీస్ అండి.
వావ్ సూపర్.
Jhumkis.
మీకు స్టార్టింగ్ చెప్తానండి. ఫస్ట్ మన దగ్గర రింగ్స్ అవైలబుల్గా ఉందండి. హ్యాంగింగ్స్లో studs, fancy studs, like tops అన్నీ ఉంటాయండి మన దగ్గర. తర్వాత చైన్స్, చైన్స్లో రెగ్యులర్ చైన్స్ నాన్ తాడ్ నుంచి ప్రీమియం మోడల్స్ చైన్స్లో అన్నీ ఉంటాయండి మన దగ్గర. తర్వాత బ్యాంగిల్స్, నక్షి bangles, stone bangles, diamond bangles అన్నీ ఉంటాయండి మన దగ్గర. నెక్స్ట్ లాకెట్స్, లాకెట్స్లో ఫ్యాన్సీ బాలాజీ లాకెట్స్ కానీ, దేవుడు లాకెట్స్ కానీ, ఫ్యాన్సీ లాకెట్స్ కానీ, చైన్కి లాకెట్స్ కానీ అన్నీ ఉంటాయండి మన దగ్గర.
Okay
ఇంకా మీకు హారం నెక్లెస్లు అంటే ఫుల్ వైడ్ రేంజ్ ఉందండి మన దగ్గర అయితే.
okay okay
డైమండ్స్లో మీకు చూపించాను, ఇంకా కలెక్షన్ ఉందండి. ఇవన్నీ జస్ట్ శాంపుల్ అండి. మీకు మీరు ఇక్కడ వస్తే జస్ట్ వన్స్ విజిట్ చేయండి, మీరు నచ్చితే తీసుకెళ్ళండి, ప్రాబ్లం ఏం లేదు. జస్ట్ చూడండి, ఒకసారి చూసి కలెక్షన్ చూడండి, జస్ట్ ఒకసారి విజిట్ చేయండి మీరు, అంతే.
సూపర్ అండి, సూపర్ సూపర్ సూపర్గా చెప్తున్నారు సార్ వాళ్ళైతే కనుక. ఇంతగా మించిన ఆప్షన్స్ ఎవరిస్తారండి? నేను జస్ట్ శాంపుల్ కలెక్షన్ కోసం చూపిస్తాను. ఇప్పటికే ఫిఫ్టీ మినిట్స్ అయిపోయింది. మీకు ఇంతకీ అందరికీ పనికొచ్చే వీడియోనే. మనం ఎన్నో వీడియోస్ స్క్రోల్ చేస్తూ టైం వేస్ట్ చేసుకుంటూ ఉంటాము. మనం పెట్టుబడి పెట్టి ప్రతి రూపాయిని వసూలు చేయాలి అంటే ఇలాంటి వీడియోస్ అప్పుడప్పుడు చూడాలి. ఇంత బాగా ఎవరు చెప్పలేరు వాళ్ళ యొక్క ప్రొడక్ట్స్ గురించి. కానీ ఈ సార్ వాళ్ళు మాత్రం ఎటువంటి భయం లేకుండా మేము మీకోసం ఉన్నాము అని చెప్పని మీరు ఎప్పుడైనా రావచ్చు, ఎలా అయినా చెక్ చేయించుకోవచ్చు అంటున్నారు. అది కాక బయట మీ దగ్గర ఎందుకు రావాలి అసలు? మేము అసలు మీ దగ్గరికి ఎందుకు రావాలి?
ఫస్ట్ డిజైన్స్ అండి, ప్రీమియం Designs అంటే ఇప్పుడు మనం ప్రతిసారి ప్రతిసారి మనం కొనలేమండి.
Designs. Okay
గోల్డ్ రేట్ is చాలా హై రేట్ అండి. వాళ్ళు ఆల్ టైమ్ హై రేట్ ఇవాళ రీచ్ అయిందండి గోల్డ్ అనేది. మనం ప్రతిసారి మనం కొనలేదు. సో కొంటే బెస్ట్ డిజైన్ కొనాలి. So best design is available first thing. And second is pricing, best pricing అండి, మార్కెట్ కంటే బెస్ట్ ప్రైజింగ్.
okay సూపర్ అండి, ఇది నాకు కావాల్సింది, ఇది కదా మనకు కావాల్సింది. బయట కంటే ఇక్కడ తక్కువ వస్తే ఇంకెక్కడికి వెళ్తాను చెప్పండి. లేడీస్కి అసలు కంటే కొసరు ముద్దు కదా, అసలు ఇచ్చేదానికన్నా ఫ్రీగా వచ్చేది మనకి ఇష్టం కాబట్టి ఇక్కడ రీజనబుల్ ప్రైస్, బయట మార్కెట్లో పోలిస్తే ఇక్కడ చాలా తక్కువకే ఇస్తున్నాం. తక్కువకి ఇచ్చినా కూడా బెస్ట్ క్వాలిటీని ఇస్తున్నామని చెప్తున్నారు సార్ వాళ్ళైతే. Okay sir, third one satisfy.
Service అండి, Sales after service అండి.
Okay
Service sales sales after service అండి. మీకు ఎప్పుడైనా రిపేర్ మా దగ్గర కొన్న ఐటమ్స్ కాదు, మీ దగ్గర అయినా ఐటమ్స్ ఉన్నా రిపేర్ చేసిస్తాం, no issue.
okay
So service మీ దగ్గర ఉండేదండి, మా దగ్గర హండ్రెడ్ పర్సెంట్ సర్వీస్ ఉండిద్ది. Last but not least satisfaction అండి. Customer satisfaction is most important అండి మన మన దగ్గర అయితే. So satisfaction is the ultimate aspect అండి మన దగ్గర.
okay okay thank you so much sir. అసలు నిజంగా ఓవరాల్ గా మనమందరం సంభవ్ జ్యువెలర్స్ ఎందుకు షాపింగ్ చేయాలి అంటే ఫస్ట్ ఇది కనుక premium quality designs, second thing price, third thing sale చేసినా కూడా మనకి ఏదైనా రిపేర్ వచ్చి సర్వీస్ చేయిస్తాం. Two hundred plus members workers మా దగ్గర ఉన్నారు అంటున్నారు. ఫోర్త్ వన్ ఏంటండి? సాటిస్ఫాక్షన్.
సాటిస్ఫాక్షన్ అండి మోస్ట్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అండి సాటిస్ఫాక్షన్.
మనం పెట్టే ప్రతి రూపాయికి సాటిస్ఫై అయితేనే మేము ఇస్తామండి. ఫస్ట్ మేము సాటిస్ఫై అవ్వాలి అన్నారు. అన్నం మొత్తం చూడక్కర్లేదు, ఒక్క మెతుకు చాలు. ఒక్కసారి ఈ వెంకటేశ్వర స్వామి విగ్రహం చూసాకే నీకు అర్థమైపోయిందండి. నిజంగా కస్టమర్ అక్కడ నుంచున్నారు, వాళ్ళ నుంచో పెట్టి మరీ నేను వీడియో తీసుకుంటున్నాను. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. వీళ్ళ యొక్క వర్క్ ఏంటో దీంట్లో తెలుస్తుందండి. చిన్న చిన్న స్టోన్స్తో లక్ష్మీదేవినైనా సరే స్వామివారినైనా సరే ఎంత నవ్వుతూ ఎంత చక్కగా క్యూట్గా ప్రజెంట్ ప్రజెంట్ చేశారో నిజంగా చాలా చాలా బాగుంది సార్. సార్ ఇంకా మా వ్యూవర్స్ కోసం మీరు ఏమైనా చెప్పాలి అనుకుంటున్నారా? అంటే మీ షాప్కి రమ్మని అడుగుతున్నారు, ఓకే, కానీ ఈ షాప్కి వస్తే మీ పేజ్ని ఫాలో అయ్యి మన పేజ్ని ట్యాగ్ చేస్తే ఏమైనా డిస్కౌంట్ ఇస్తారా స్పెషల్గా?
మీకు త్రీ మెంబర్స్ని మీరు ట్యాగ్ చేస్తే నేను గ్రామ్ మీద హండ్రెడ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాను అండి మీ మీకు.
ఓకే, సూపర్ అండి. ఈ అవకాశం ఎందుకు వదులుకుంటున్నారండి? ఇన్స్టా పేజ్ సంభవ్ గోల్డ్ గుంటూరు కనుక ఫాలో చేసి వాళ్ళ రీల్స్ లైక్ చేసి త్రీ మెంబర్స్ కనుక షేర్ చేస్తే ఇక్కడ కొంచెం చూపిస్తే వన్ గ్రామ్ కూడా డిస్కౌంట్ ఇస్తామంటున్నారు. మరి ఇంకెందుకు లేట్ చేస్తున్నారు, వచ్చేసేయండి. బ్రాడీపేట ఫోర్త్ లైన్ లో ఉన్న సంభవ్ గోల్డ్ అండ్ డైమండ్స్ కి గుంటూరులో ఉందన్నమాట. గుంటూరు చుట్టుపక్కల వాళ్ళే కాకుండా ఇక్కడ సార్ ఇప్పుడు ఇది ఓకే, ఇది గుంటూరు వాళ్ళకి చూస్తున్నారు అనుకోవట్లేదు, బయట వాళ్ళ నుంచి కూడా చూస్తున్నారు. మాకు బయట ఇక్కడ మాకు ఆన్లైన్ కావాలి కదా అంటే మరి మీరు ఏం చేస్తారు?
మీకు షిప్పింగ్ ఉందండి, పాన్ ఇండియా షిప్పింగ్ ఉందండి మీకు ఉందండి మన దగ్గర.
వీడియో కాల్ ఫెసిలిటీ వీడియో కాల్ ఫెసిలిటీ ఉందండి. ఆన్లైన్ షాపింగ్ కూడా ఉంది. మీలో ఎవరైనా సరే ట్రస్టెడ్ అండి. సార్ నిజంగా చాలా మంచి ఇన్ఫర్మేషన్ అందించారు, తెలియని విషయాన్ని చాలా బాగా చెప్పారు. అలానే లేడీస్కి ఉపయోగపడే స్కీమ్స్ గురించి చెప్పారు, లైట్ వెయిట్ లో జ్యువెలర్స్ చూపించారు, డైమండ్స్ లో చాలా మంచి మోడల్స్ చూపించారు. అలానే మనం పెట్టే ప్రతి రూపాయిని కూడా పది రూపాయలు చేసే విధంగా మీరు తీసుకెళ్ళేలా చేస్తున్నారు. Thank you so much sir.
Thank you so much.
So ఎవరైనా సరే సంభవ్ గోల్డ్ గుంటూరు పేజ్ని ఫాలో అయ్యి త్రీ మెంబర్స్కి ట్యాగ్ చేసి వాళ్ళ లైక్ చేసి ఇక్కడికి వచ్చి చూపించి మీ యొక్క కస్టమైజేషన్ ప్రకారం జ్యువెలర్స్ కొంటే కనుక తప్పకుండా డిస్కౌంట్ ఇస్తామంటున్నారు. సో ఇంకెందుకు లేట్ చేస్తున్నారు, వచ్చేసేయండి మన సంభవ్ గోల్డ్ అండ్ డైమండ్స్ బ్రాడీపేట ఫోర్త్ లైన్ గుంటూరులో లొకేట్ అయ్యి ఉంది. Thank you so much ఇప్పటివరకు ఈ వీడియో చూసినందుకు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం, మీ విలువైన సజెషన్స్ని నా కామెంట్ సెక్షన్ తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Bye bye sir, bye.
Thank you thank you so much madam.
ఇంకా.